యాస్టరిస్క్ విప్రో చైర్మన్ రిషద్ ప్రేమ్‌జీ యొక్క వార్షిక వేతనం ఆర్థిక సంవత్సరం రెండువేల ఇరవై ఐదులో రెట్టింపు అయి ఇండియన్ రూపీ పద్దెనిమిది కోట్లకు చేరుకుంది. కంపెనీ పనితీరు మెరుగుదలతో ముడిపడిన కమిషన్లు ఇందుకు ప్రధాన కారణం. యాస్టరిస్క్ వేతనం పెరిగినప్పటికీ, ఆయన వేతనం CEO థియరీ డెలాపోర్టే నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్యాకేజీ కంటే తక్కువగానే ఉంది. డెలాపోర్టే ప్యాకేజీలో స్టాక్ ఆప్షన్లు కూడా ఉన్నాయి. యాస్టరిస్క్ IT దిగ్గజం వృద్ధి చెందుతున్న కాలంలో డెలాపోర్టే నాయకత్వాన్ని ఆయన వేతనం ప్రతిబింబిస్తుంది. యాస్టరిస్క్ కంపెనీ మొత్తం ఆర్థిక ఫలితాలు మరియు వాటాదారుల రాబడి మెరుగుదలకు అనుగుణంగా ప్రేమ్‌జీ వేతనం పెరిగింది. యాస్టరిస్క్ ప్రేమ్‌జీ మరియు డెలాపోర్టే వేతనాల మధ్య గణనీయమైన వ్యత్యాసం, ముఖ్యంగా CEOల వేతన ప్యాకేజీలలో స్టాక్ ఆప్షన్లు పోషించే ముఖ్యమైన పాత్రను హైలైట్ చేస్తుంది.